క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ఆమేన్. మొదటిగా ప్రార్థించిన సహోదరుడికి మా వందనాలు. ప్రసాద్ గారు కష్టాన్ని మనం లెక్క కట్టలేం, దేవుడే ప్రతిఫలం ఇచ్చిన గాక. ఆమేన్. అన్నగారు ఇంటి పేరుని బట్టి మాకు దగ్గర, ఆయన ఒంటి పేరుని బట్టి మా తండ్రి గారి పేరు అది. దేవుని స్తోత్రం. ఓకే. అలాగే మరి ప్రభాకర్ అన్నగారు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి బలపరుస్తూ ఉంటారు. ఆకివీడు శ్యాంబాబు గారు కూడా మరొకసారి వందనాలు. మనమందరము క్రీస్తు రక్తంలో కడగబడిన బంధువులము. మనదే సంబంధం? క్రీస్తు రక్త సంబంధులు మనం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మంచి సందేశాలు విన్నామండి మనం. వీరు నాకంటే గనులు, వీళ్ళు చిన్నోడని అలా పొగుడుతూ ఉంటారు నన్ను. మంచి గనులండి వీళ్ళంతా. ఓకే, అన్నగారు చెప్పిన వాక్యం, భూమి మీద ఎవరిష్టం దేవునికి? భక్తులైన వారే ఇష్టులండి, కేవలం వారే ఇష్టులు. అన్నగారు చెప్పిన దాంట్లో సారాంశం ఏంటి? దేవుడు మాట్లాడతాడు, ప్రతి మనుషుడితో మాట్లాడతాడు. ఎక్కడో అన్యజనుల మధ్య అన్యజనుల భక్తుడిగా నేను ఉన్నప్పుడు దేవుడు ఒక్కమారే మాట్లాడాడు. ఆ పిలుపును, ఆ గ్రహింపును నేను తెలుసుకున్నానని అబ్రహామును గూర్చి ఆయన పేరుకు తగ్గ వాక్యాన్ని చెప్పాడు ఆయన. దేవుని స్తోత్ర. మంచిది. నేను కూడా ప్రభు ఇచ్చిన కొన్ని మాటలు చెప్పి మనం ముందుకెళ్దాం. ప్రియులారా, ఉపవాస కూడికల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి, సంఘం ఆశీర్వదించబడాలి. ఎందుకంటే ఆశీర్వాదాలు రెండు రకాల ఆశీర్వాదాలు ఉంటాయి. మనం కేవలం భూపరమైన ఆశీర్వాదాలే చూస్తాం. సంఘ కాపరి ఆత్మలను రక్షించటానికి, ఆత్మలను ఫలింప చేయటానికి, అపవాది క్రియలకు సంఘము చిక్కుకోకుండా రక్షించటానికి, సంఘము యొక్క క్షేమాభివృద్ధి కొరకు కాపరి ప్రయాసపడుతూ ఉంటాడు. ఇట్లో ఎవరైతే పాలు పంపులు పొందుతారో, ఎవరైతే వాక్యాన్ని వింటారో, వాక్యానుసారంగా బ్రతుకుతారో, బ్రతకాలనుకుంటారో వారు ఇహమందు ఆశీర్వాదం పొందుకుంటారు, పరమందు నూరెట్ల ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. దేవుని స్తోత్ర. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో బాగా కష్టపడేది ఎవరంటే దేవుని మహాకృపను బట్టి ప్రసాద్ గారి ఫ్యామిలీ అని నేను చెప్తానండి. దేవునికి స్తోత్ర. ఎక్కడికి వెళ్ళినా ఒకరితో పోల్చవలసి వస్తుంది ఆయన. నేను ఒకటి, మోషే జీవితంలో మనం చూసుకుంటే ఆయన ఒక గొప్ప ప్రవక్తగా వచ్చాడు. వాళ్ళక్క ప్రవక్తనిగా వచ్చింది. వాళ్ళ సహోదరుడు ఒక యాజకుడిగా వచ్చాడు. ఆ ధన్యత ఈ కుటుంబానికి దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రం. వీలున్నంత మట్టుకి సంఘ కాపరి గారికి మనము హెల్ప్గా ఉందాం. ఇందాక అన్న చెప్తుంటే నేను మధ్యలో మాట్లాడితే బాగోదని మాట్లాడలేదు ఇస్రాయల్ గారు చెప్పేటప్పుడు.
సేవకుడికి అన్యాయం జరిగినప్పుడు సేవకుడు అవతల వ్యక్తిని తిట్టాడనుకోండి, దీవెనలుగా మారిపోతాయి. సేవకుడు మౌనంగా ఉంటే చాలా ప్రమాదం. ఎందుకు చెప్పరండి? ఈ సీక్రెట్ ఎవరికి తెలియదు. తిడితే తిట్టాడని ఊరంతా అలరి చేస్తారని సేవకుడికి కాముగా కూర్చుంటాడు. వాక్యం చదివిన వాళ్ళకి అర్థమవుద్ది. మీ విరోధస్తులు మీకు ఏదైనా పాపం కానీ, ద్రోహం కానీ, నేరం కానీ, ఘోరం కానీ, అన్యాయం కానీ మీ పట్ల చేస్తే మీరు వాళ్ళని తిట్టకండి. మీ పక్షంగా నేను పోరాడతాను, పగ తీర్చుకునే పని నాది, నేను ప్రతిఫలం ఇస్తానని దేవుడు చెప్పాడు. లేదు అక్కడికక్కడే నేను పగ తీర్చేసుకుంటాను, నేను కొడతాను, నేను వెళ్తానంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసండి? వాళ్ళ పక్షంగా ఉండి నేను మాట్లాడతాను అన్నాడు. ఆ వాక్యం విని భయమేసిందండి నాకు. దేవుని స్తోత్రం. ఇప్పుడు చిన్న పదే పది నిమిషాలు వాక్యం చెప్పుకుని మనం ముందుకెళ్దాం. ప్రియులరా, ఎస్తేరు గారు ఎంతమంది తెలుసండి? బైబిల్ గ్రంథంలో ఎస్తేరు ఎంతమంది తెలుసండి? మన అందరికీ తెలుసు. ఎస్తేరు జీవితంలో ఒక భయంకరమైనటువంటి అపవాది క్రియ వారి మీద ఆవరించినప్పుడు ఎస్తేరు చేసినటువంటి గొప్ప క్రియ ఏంటంటే ప్రియమైన వారులారా, తన జనాంగాన్ని కౌరంపించుకుని ఏమండి ఆమె ప్రాణానికి తెగించింది. ఏం చేయమని చెప్పిందో తెలుసా? నా జనులారా నా నిమిత్తం. ఎవరి నిమిత్తం అండి? అదేంటండి మీరందరూ నా కోసం ఉపవాసం ఉండాలా? ఇక్కడ అలాగే ఉండదు, అర్థం కాకపోతే. మీరు నా నిమిత్తం ఉపవాసం ఉండండి. అక్కడ దేవుడు అని కనపడదు, కానీ వాక్యంలో దేవుని క్రియ కనిపిస్తుంది. దేవుని స్తోత్రం. ఎందుకు ఉండమని చెప్పిందంటే దేవుని యొక్క జనాంగముని నిర్మూలన చెయ్యాలని ఆది నుండి అపవాది ఇప్పటి వరకు ఎలాగైతే తన యొక్క తంత్రములను ప్రదర్శిస్తుందో ఆ తంత్రములను లయపరచుటకు. దేవుని స్తోత్రం. అందుకని వాక్యం అంటుంది, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం అంటుంది, అపవాది క్రియలను లయపరచుటకు దైవ కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు చూడండి, 127 సంస్థానములలో అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే యూదులు ఉన్నారో ఆ యూదులందరినీ ఒక్క మారే ఒక్క దినమంది కను రెప్పపాటులో చంపాలని అపవాదైనటువంటి వాడు, దుష్టుడైనటువంటి వాడు, వాడి పేరేంటండి? హామాను. మొర్దెకై అనేటువంటి వ్యక్తి యూదుడు నమస్కరించలేదని కోపగించి ఎవరి చేత శాసనం చేపించాడంటే రాజు చేత శాసనం చేపించాడు. రాజు ఆజ్ఞకు తిరిగిలేదు. కానీ నేనంటాను, మత విశ్వాసం అనేది రాజు ఆజ్ఞ కంటే గొప్పది. దేవుని స్తోత్రం. అధర్మాన్ని అధర్మమని ఎదురించే తెగువలేని పిరికితనం వదిలించే బలమిస్తాడు.
సైతానుల సైన్యానికి బలి పశువులుగా మారే అమాయకపు గొర్రెలను రక్షిస్తాడు. సడలని విశ్వాసం మన నర నరముల ఉంటే నరకాలే తలవంచవా. వస్తాడు వస్తాడు, దివిని విడిచి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. వస్తాడు వస్తాడు. హల్లెలూయా. చూడండి, ఆమె తన జనాంగాన్ని పిలిచింది. ఒక్క చోట కదండి. అపవాది యొక్క ఆలోచన ఏంటంటే యూదులలో నుండే రక్షణ వచ్చును. ఎక్కడి నుంచి వస్తుందండి? యావత్ మానవ ప్రపంచానికి యూదులలో నుండి రక్షణ వచ్చును. ఆ యూదులలో నుండి వచ్చే రక్షకుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మొదట అవ్వ ఆదములను మోసపుచ్చింది. అప్పుడు దేవుడిచ్చాడు స్ట్రాంగ్ స్టేట్మెంట్, వార్నింగ్ ఏంటంటే, అపవాదికి దేవుడు ఏం వార్నింగ్ ఇచ్చాడంటే, నీవు మడమ మీద కొట్టుదువు కానీ నీ తల చితక కొట్టబడును. దేవుని స్తోత్రం. అందుకని వాక్యం అంటుంది, వాక్యాన్ని వాక్యానుసారంగా ఎవరు తీసుకోవాలి? యవ్వనులారా మీరు దుష్టుని ఏంచి ఉన్న దేవుని స్తోత్రం. అమ్మో దెయ్యం ఉందేమో, అది ఉందేమో, ఇది ఏం లేదండి. సరే ఓకే మంచిది. యూదులందరినీ చంపేస్తే రక్షకుడు అనేవాడు రాడని అది ఎలా ప్లాన్ చేసిందంటే 127 దేశాల్లో ఒక చోటండి నా మీద కోపంతో నాకు కలిగిన కుటుంబం అంతటిని, నా వంశాన్ని అంతటినీ లేకుండా చేయాలనుకుంది అపవాది. ముగించేస్తా అక్కడ అరగంట, మీరు అన్నారేమనుకున్నా. ఓకే ఏమండి, టోటల్ అందరినీ చంపేద్దాం అనుకుంది. ఇప్పుడు బలమైన ఆయుధము మనకు ప్రాకారము, మనకు రక్షణ, మనం వర్ధిల్లాలంటే కావాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. దెయ్యాలు వెళ్ళకూడదానికి వెళ్ళారండి పోటుగాళ్ళు. వెళ్ళి యేసు ప్రభువారిలాగా ఫీల్ అయిపోతున్నారంటండి వాళ్ళు. నాకు పౌలు తెలుసు, ఏమండి పాస్టర్ ప్రసాద్ గారు తెలుసు, వారి కుటుంబం తెలుసు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు, వీళ్ళు నమ్మే యేసుక్రీస్తు నాకు తెలుసు, మీరెవరురా పిచ్చి వాళ్ళరని మేదపడి రక్కితే బట్టలు చిరిగి పారిపోయారంటండి. దేవుని స్తోత్రం. మరి ఎలాగా అపవాది మనకు లోబడుతుంది? విశ్వాసికైనా సేవకుడికైనా నా జీవిత అనుభవం వచ్చి నేను ఒకటి చెప్తున్నాను, మనము చేసే పాపము అది మనకే తెలుసు అనుకుంటామండి, ఇంకొక ఇద్దరు తెలుస్తుందండి. నా భార్యను మోసం చేయొచ్చు, మిమ్మల్ని మోసం చేయొచ్చు, లోకాన్ని నిన్ను మోసం చేయొచ్చు. నువ్వు చేసే ప్రార్థనకు అద్భుతాలు జరగాలంటే, రోగాలు తగ్గాలంటే, దెయ్యాలు పారిపోవాలంటే ఈ సీక్రెట్ ఈరోజు మీకు తెలియాలి. ఏమిటి అని మనం ఆలోచన కలిగినప్పుడు నేను చేసే పాపం నాకు కదండి, ముందు దేవుడికి తెలుస్తుంది. దేవుని స్తోత్రం. రెండు, దెయ్యానికి తెలుస్తుంది. నా లోపలంతా దెయ్యాల కార్యక్రమాలు పెట్టుకుని సెల్ ఫోన్తో గడిపి, పాపంతో పడికి, పాపపు కోరికలతో నేను గడిపి, నేను పాస్టర్ వేషం వేసుకుని, విశ్వాస వేషం వేసుకుని, నేను క్రైస్తవుడని వెళ్ళి ప్రార్థన చేస్తే నీ భోగోతం అంతా ఎవరో తెలుసు? ఆడెలా జడుస్తాడు? ఇడు నావాడే పైకలా చెప్తాడు అనుకుని నువ్వు ప్రార్థన చేస్తే ఎక్కడ వెళ్తాడు వాడు? నీలో ఏం కావాలి ఇప్పుడు? దేవుని అందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని స్తోత్రం. దేవునికి లోబడుడి, అప్పుడు అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని స్తోత్రం. శిష్యులు కూడా ప్రాబ్లం పడతారండి. ప్రభువా, మేము నీకులాగా ప్రార్థన చేస్తాం నాయనా, మా వెంక ఏదో కొట్టినట్టు చూస్తున్నా దెయ్యాలు భయమేస్తున్నాయినా, ఏంటి ప్రభువా అని అడిగారు. ఇంకొక ఆయన వచ్చి, బోధకుడా, నీ శిష్యులను తీసుకెళ్ళి ప్రార్థించమన్నాము, నీ శిష్యుల్ని ఏమీ అవి అంటే అప్పటికి పరిపూర్ణతలోకి రాలేదండి శిష్యులు. ఏమండి, యేసు ప్రభువుని అడుగుతున్నారు శిష్యులు, ఏం చేద్దామని. ఇటువంటి కార్యములు, ఏ కార్యములు? స్వస్థత కార్యాలు జరగాలన్నా, దురాత్మలు వదిలి వెళ్ళిపోవాలన్నా, సేవకుడు ప్రార్థించినప్పుడు ఆశీర్వదించబడాలన్నా ఉపవాస ప్రార్థన వలననే సాధ్యము. దేవుని స్తోత్రం. మీకు సీక్రెట్ చెప్పాను, అది పాటించండి, అపవాది మీ వద్ద నుండి పారిపోద్ది. ఏమండి, సేవకులు ప్రార్థన చేస్తేనే రోగాలు తగ్గుతాయని బైబిల్లో రాసలేదండి. సంఘ పెద్దలు విశ్వాస సహితమైన ప్రార్థన, క్రీస్తు యేసు రక్తానికి బదులుగా తైలం తీసుకుని ప్రార్థన చేస్తే ఆ రోగి స్వస్థపరచబడు. దేవుని స్తోత్రం. ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వారి వలన ఈ అద్భుతములు జరుగును. నా నామమున దెయ్యమును వెళ్ళగొట్టుదురు, నా నామమున రోగులను స్వస్థపరచుదురు, నా నామమున చనిపోయిన వారు సైతము తిరిగి లేపుదురు. దేవుని స్తోత్రం. ఇవన్నీ దేని వల్ల జరుగుతున్నాయి? దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. ఉపవాసము ఉండగలిగితేనే ఉండండి. ఈ మధ్యకాలంలో నాకు షుగర్ వచ్చిందండి, ఉండలేకపోతున్నాను. ఉండగలిగితే ఖచ్చితంగా ఉండండి, మీ ఆరోగ్యం కూడా మంచిది, లోపల క్లీన్ అవుతా. ఓకే ఓకే, మంచిది. ఇప్పుడు ఎస్తేరు ఏం చేసిందంటే తన జీవితంలో ఒక మరణ శాసనాన్ని రద్దు చేపించాలి. ఆ రాజు ఆజ్ఞ చేసిన తర్వాత ఆ రాజు కూడా దాన్ని క్యాన్సిల్ చేయలేడు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? మరణము తప్పించుట యెహోవా వశము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడాలి? ఈరోజు లక్షలు కోట్లు తీసుకునే డాక్టర్స్ ఏమండి, సంవత్సరాలు సంవత్సరాలు అయ్యే తరపిదయ్యే డాక్టర్లు డబ్బు బల్ల మీద పెట్టిన తర్వాత స్కాన్ రిపోర్ట్లు వచ్చినాక ఆపరేషన్ తీసుకెళ్లే ముందు ఏమంటారండి? మేము చేసే పని మేము చేస్తాం, మీరేం చేయాలో ప్రార్థన చేసుకోండి, మీ దేవుడిని మొక్కుకోండి, ఆయన బతికిస్తాడు. అంటే ఎవరిప్పుడు ఆధారం? దేవుడి మీద ఆధారపడింది.
దేవుని మీద ఆధారపడి కన్నీళ్లు విడిచింది. తన బాధను తన స్వజనుల కొరకు, తన దేశము కొరకు. యెరూషలేము దేశం పాడైపోయింది. తన తోటి మానవ జాతి కొరకు కన్నీళ్లు విడిచి దుఃఖించి యథార్థమైన ఉపవాస ప్రార్థన చేసింది. ఏమండి, ఈరోజు క్రైస్తవులు ఆయా ప్రాంతాలకు వెళ్తుంటే తిడుతున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, మందిరాలు కూలగొడుతున్నారు. అది కేవలము హామాను లాంటి దెయ్యం వారిని పట్టింది. క్రైస్తవులు వెళ్ళి చేసేదేంటి? ఒకప్పుడు నేను త్రాగబోతునండి, ప్రతి గొడవలో నేనే ఉండేవాడిని, శారీరక సంబంధమైన కోరికలతో పాపాలతో నేను ఉండేవాడిని. ఎప్పుడైతే క్రీస్తు యేసు యొక్క స్వరాన్ని నేను విన్నానో, ఆయన వెలుగును నేను చూశానో, నేను మార్చబడ్డాను. నేను అదే పాత వ్యక్తిగా ఉంటే నా ఇంటి పక్కలకి క్షేమం ఉండేది కాదండి, నా స్వజనులకి క్షేమం ఉండేది కాదు. అరే ఎక్కడున్నావురా? ఫలానా బ్రాంచ్ షాప్లో కలుసుకున్నాం రండి అని 10 మంది నుండి 20 మంది నుండి 5గురు నుండి వెళ్ళి అక్కడ ఏం చేసేవాళ్ళు తెలుసంటే, తాగిన తర్వాత మాలో మేమే కొట్టేసుకునేవాళ్ళం. అటువంటి మన బ్రతుకులను దేవుని వాక్యం మారుస్తుంటే, మాలాగా మీరు మారండ్రా, మీ కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, మీ ఆరోగ్యం ఉంటుంది, మీకు శాంతి ఉంటుంది, మీ గ్రామాలు ఆశీర్వదించబడతాయి. ఒకవేళ మీరు చనిపోతే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఎందుకురా ధూమపానం కాలుస్తారు? అది కాల్చడం వల్ల మీ లంగ్స్ పాడైపోతాయి, మీకు క్యాన్సర్ వస్తుంది, మీ హృదయులున్న పొగ వేరే వాళ్ళు పీల్చుకుని వాళ్ళు చచ్చిపోతున్నారు. తాగిన వాడు యాక్సిడెంట్లు చేస్తున్నాడు, తాగిన వాడు రేపులు చేస్తున్నాడు, తాగిన వాడు మర్డర్లు చేస్తున్నాడు. అవి మానండ్రా నాయనా, మనుషులంతా ఒక్కట్రా అని దేవుని వాక్యాన్ని ఎస్తేరు ఎలాగైతే తన స్వజనుల కొరకు ఉపవాసం ఉందో, దేవుని నమ్మిన మనము మానవత్వం కలిగి, మతంతో కాదండి, మతోన్మాదంతో నింపబడి కాదు, మానవత్వం కలిగి రేపు ఈ వ్యక్తి పాపంలో చనిపోతే మోక్షాన్ని స్వతంత్రించుకోలేడు, నరకానికి వెళ్ళిపోతాడు, నా తోటి మానవుణ్ణి నేను రక్షించుకోవాలని రక్షకుడైన యేసుక్రీస్తుని గురించి మనం ప్రకటిస్తుంటే మన మత ప్రచారమా? కాదండి, దేవుని ప్రేమను మనం ప్రకటిస్తున్నాం, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి మనం ప్రకటిస్తున్నాం. ప్రభు యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసండి? మారు మనసు విషయమైన పాప క్షమాపణ పొందుడి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. సరే, ఎస్తేరు దగ్గరికి వద్దాం. ఎస్తేరు దగ్గరికి వద్దాం. 90వ కీర్తన తీసుకోండి. 91వ కీర్తన తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఎస్తేరు జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఆమె రిస్క్ చేయబోతుంది. ఏమిటా రిస్క్ అంటే చూడండి, ఆమె పేరు అదస్స, అంటే పువ్వుల పొద, పరిమళం. ఆమె రాజుగారికి దూరంగా ఉంది. రాజుగారు రాజ్య పరిపాలనలో ఉన్నాడు. ఇప్పుడు ఎమర్జెన్సీగా రాజుగారిని కలవాలి. అయితే రాజుగారి యొక్క పర్మిషన్ లేకుండా రాణిగారు కాదు కదా, ఎవరు రాజ్యసభలోకి వెళ్ళటానికి అనుమతి లేదు. మీరు ఏదో సింపుల్గా అనుకుంటారు, మన భార్యాభర్తల సంబంధంలాగా అనుకుంటారు. అక్కడ రాజ్యసభ అనేది ఒకటి ఉంటుంది, దానికి వెళ్ళటానికి చాలా వ్యవహారం ఉంటుంది. ఇదేమో ఆర్డర్ పాస్ అయిపోయింది, యూదులు చంపేస్తారు. ఒక్క దినమంది 127 దేశాల్లో ఉన్నటువంటి యూదులందరినీ చంపేస్తారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? చేయించిన వాడు హామాను, కుయుక్తి కలిగి చేయించాడు. ఇంతకు రాజుగారి భార్యనే చంపేద్దని ప్లాన్ చేసాడు వాడు. ఆ విషయం రాజుగారికి కూడా తెలియదు. ఉపవాసం ఉంది, కన్నీళ్లు విడిచింది, కోనిబట్ట కట్టుకున్నారు, బూడిద చల్లుకున్నారు, తమ మనవి దేవునికి విన్నవించుకున్నారు. వెళ్ళిందండి. పిలుపు లేకుండా వెళ్తే రాజు యొక్క దేహ సంరక్షకులు కత్తితో పొడిచి చంపేస్తారండి అక్కడే. అది పరిస్థితి. ఎప్పుడైతే రాణిగారు కోటలోకి ఎంటర్ అయ్యారో ఎన్ని రాజు యొక్క దేహ సంరక్షకులు ఆమె మీద కత్తి దూసే పరిస్థితుల్లో రాజు హృదయాన్ని దేవుడు ప్రేరేపించి ఒకసారి అలా చూసేలా చేశాడు. రాజు చేతిలో ఉన్నటువంటి రాజదండాన్ని అలా లేపాడు. దేవుని స్తోత్ర. లేకపోతే అక్కడే వ్యక్తి చనిపోద్ది. ఆగండి రాణి, చాలా రోజులైంది ఏమో ప్రేమ పుట్టుకొచ్చేసింది రాణిగారి మీద. ఏమ్మా ఎలా వచ్చేవే అంటే ఆమెకు కలిగిన విషయాన్ని తన భర్త అయిన రాజు అహష్వేరోషుతో, అమ్మ అదే కదమ్మా పేరు, ఎస్తేరు గ్రంథంలో మొదటి అధ్యాయంలో చూడండి, అంతా చెప్పిందండి. ఎందుకు రక్షింపబడిందో తెలుసా? ఎందుకు విడిపింపబడిందో తెలుసా? యూదుల్లో నుండి లోకరక్షకుడు లోకాన్ని రక్షించడానికి రావాలి. ఈ నామముననే రక్షణ, యేసు క్రీస్తు అన్న నామమునైన రక్షణ. మరి ఏ నామములో భూలోకంలో ఎవరికి రక్షణ లేదండి. చూడండి 91వ కీర్తన 14వ వచనం చదివి నేను ముగిస్తాను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించేదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని ఘనపరిచేది. మరణం తప్పించాడు, వారిని ఘనపరిచాడు. ఏ వ్యక్తి అయితే ఉరికొయ్యకి వేలాడదీసి చంపాలనుకున్నాడో మొర్దెకైను, అదే వ్యక్తి తన ఫ్యామిలీ ఆ ఉరికొయ్యకి వేలాడదీసి చంపబడ్డారు. తాను తీసిన గోతులో తానే పడేలాగా దేవుడు చేశాడు. ఎందుకు జరిగిందంటే దేవుని యందు భక్తి కలిగి ఉన్నారు, ఉపవాసం కలిగి ప్రార్థించారు. లోకం వైపు కానీ లోక శాస్త్రాల వైపు కానీ అయ్యో రాజుగారే విధించారంటే మనం చనిపోతామని దేవుని మీద హోప్స్ విడిచిపెట్టుకోలేదండి వాళ్ళు. దేవుడు సమస్తాన్ని చేయగలడు, నన్ను రక్షించగలడు. ఈ మధ్యకాలంలో ఏదో పాట వచ్చింది ఏంటన్నా,
ఏమైనా
భలే గుర్తుందండి మీకు.
కథ మొత్తం మార్చగలడు దేవుడు. దేవునికి స్తోత్రం. చూడండి, ఇప్పుడు ఈ మొర్దెకైకు ఈ యొక్క యూదులకి ఏంటంటే అక్కడ ప్రధానమంత్రి ఉద్యోగం వచ్చిందండి. ఎక్కడ? బానిసలుగా వెళ్ళిన దేశంలో, బానిసలుగా బ్రతుకుతున్న దేశంలో, మరణ శాసనం రాయబడిన దేశంలో, మరణానికి అప్పగింపబడిన దేశంలో సజీవులుగా ఉండి ప్రధానమంత్రులుగా అక్కడ వారు సెలమనయ్యారు. ఇదిగోండి చదవండి 15వ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
నేను అతనికి శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను.
శ్రమ, మరణకరమైన శ్రమ, తమ జాతంతా మరణానికి అప్పగించబడినటువంటి శ్రమ, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయుష్యత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
అతని దీర్ఘాయుష్యత అతని తృప్తిపరచు, నా రక్షణ చూపించు.
అట్టి రక్షణ మీకు కూడా కలుగుతుంది, మీ కుటుంబాలు కలుగుతుంది, మీ గ్రామాలు కలుగుతుంది, మీ సంఘాలు కలుగుతుంది. ఎప్పుడంటే, నేను ఒక సీక్రెట్ చెప్పాను, మనం చేసే పని మనకే తెలుసు అనుకుంటాం, ఇంకొక ఇద్దరు తెలుసు ఎవరికి? మళ్ళీ ఎందుకు అడుగుతున్నాను? దేవునికి, అపవాదికి. నువ్వు దేవునికి లోబడతావా? అప్పుడు అపవాదిని ఎదిరించుడి, వాడు పారిపోవును. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే, ఆయన ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ అవమానపరచడానికి కానీ, ఆయన కుల మతాలు స్థాపించడానికి కానీ ఈ లోకానికి రాలేదు. కానీ ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే, మరణ ఛాయ గల ప్రాంత నివాసులందరికీ కూడా జీవ మార్గాన్ని ఇవ్వడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం. అపవాది చేత పీడింపబడుతున్న, రోధింపబడుతున్న, వేధింపబడుతున్న ప్రతి ఒక్కరిని ఆయన విడిపించడానికి వచ్చాడు. ప్రియులారా, ఆయన వచ్చాడు, ఆయన కార్యం ఆయన చేశాడు. ఏం చేశాడంటే, సర్వలోక మానవాళి పాప క్షమాపణ నిమిత్తం సిలువనే యజ్ఞంలో గొర్రె పిల్లవలే, యజ్ఞ బలి పశువలే ఆయన వదకు తేబడి బలి అయిపోయి మన పాపాలకి సిలువలో క్షమాపణ దయచేసి, ఏ మరణానికి మనం భయపడుతున్నామో మరణించి ఆ మరణాన్ని ఓడించి, మీరు నా యందుంటారా, మీ మీద ఎన్నడూ మరణం ఏలుబడి చేయదు. భూలోక సంబంధమైన భౌతికమైన మరణం తప్పదు, కానీ మీకు నిత్య జీవం అనేది నేను ప్రసాదిస్తాను. అది ఎప్పుడు వస్తుందంటే మీరు నాయందు నిలిచి ఉంటే. ఇదిగో మీ కొరకు ఒక ఆత్మను పంపుతున్నాను, పరిశుద్ధ ఆత్మను. ఆత్మ ఇప్పుడు భూలోకం మీదకి వచ్చింది, అది అంత చెప్పడానికి సమయం కాదు. ఆ పరిశుద్ధ ఆత్మ ఏం చేస్తుందంటే ఈరోజు మనలను నీతిని గూర్చి, తీర్పుని గూర్చి, పాపమును గూర్చి ఒప్పింపచేసి సర్వసత్యములను మనల్ని నడిపిస్తుంది. క్రీస్తు, యేసు క్రీస్తు ఆయన మరణాన్ని గెలిచి, మరణాన్ని ఓడించి, మృత్యుంజయుడిగా తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడండి. ఆయన మనకు నివాసాలు ఏర్పాటు చేయడానికి ఆయన తిరిగి మళ్ళా రాబోతున్నాడు. ఎవరైతే యేసు క్రీస్తుని తమ స్వరక్షకుడిగా అంగీకరించి వారి పాపాలు విడిచి యేసును రక్షకుడిగా నమ్మి బాప్తీసం పొంది విశ్వాస జీవితంలో, ఆత్మీయ యాత్రలో, ఈ పరలోకపు యాత్రలో ఎవరైతే క్రీస్తు కొరకు, క్రీస్తు రాజ్యం కొరకు ప్రయాసపడతారో, ఎవరైతే తాము నమ్మిన దేవుణ్ణి ఇతరులకు ప్రకటించవలసిన బాధ్యత ప్రభు చెప్పారు. కాబట్టి ప్రియులారా, వింటున్నారన్నమాట.
మనల్ని కొడతానికి వచ్చినా, తిడతానికి వచ్చినా, చంపడానికి వచ్చినా ప్రకటించవలసిన భారం, సువార్త ప్రకటించవలసిన భారం మన మీద మోపబడి ఉంది. కనుక ఆత్మతో నింపబడిన భయం అనేది పోద్ది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యంని దీవించి మన వినికిడిలో ఫలింపచేయను గాక. దైవజనులకు నా వందనాలు.